కోటీశ్వరులను చేస్తాడు మిమ్మల్ని.
ఆ వచ్చే రైతు బంధు ఎందుకు బంద్ చేసిండు?
ఉమ్, ఉమ్.
చెప్పుర్రి మరి.
రైతు బంధు వేసిండటగా ఐదు ఎకరాలకి,
ఏడేసిండు? వేయలే మాకు, మా ఊళ్ళో మొత్తమే రాలే రాలే.
మొత్తమే రాలేదా? ఏ ఊరు మీది?
రేవనపల్లి,
రేవణపల్లి. మండలం?
పోషంపల్లి,
ఆహా. నియోజకవర్గం ఏది? జిల్లా? జిల్లా
భువనగిరి,
భువనగిరా. మీకు ఎవరికి రాలే?
ఎవ్వరికి రాలే.
మరి ముఖ్యమంత్రి వేసిండంటే మీరు అబద్ధం చెప్తారా ముఖ్యమంత్రి?
ఏమో మరి ముఖ్యమంత్రి అవద్దని చెప్తున్నా, మేము మేమైతే ఏమో వద్ద మాడతలేము. వచ్చే ఇప్పటిదాకా వేసిన పైసలు ఇప్పుడు ఎట్ట పోతాయి?
ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
ఎకరము రాలే.
ఎకరానికి కూడా రాలే?
అందరికి మాపి అయినాయి, మాకు మాపి కాలే. మళ్ళీ పైసలు కూడా ముప్పై వేలు అప్పు తెచ్చుకుంటే ఆ మాపి కాలే కాలే.
అప్పు తెచ్చుకుంటే మాఫీ కాలే. మరి ఎట్లుంది ప్రజాపాలన రేవంత్ రెడ్డి?
ఎట్లుంది అయ్యా? ఏం చేస్తుండ ఆయన వచ్చి? ఏం చేస్తలేడు.
ఆరు గ్యారంటీలు అమలు చేస్తురట, ఇస్తురట. ఫ్రీ బస్సు, కరెంటు.
గ్యాస్ లేదు, ఏది లేదు, వచ్చేది వస్తూనే అన్నీ అప్పట్లెక్కనే ఉన్నాయి. ఒక బస్సు పెట్టిండు ఆయన ఆడోళ్ళకు.
బస్సు మంచిగా పోతురా ఫ్రీ బస్సులో?
ఎందుకు మేము ఎప్పుడు పోతాం?
టికెట్
కూలి చేసుకుంటాం.
టికెట్లు ఎక్కడ మంచిగా పోతారు కదా, పైసలు ఆదా అవుతాయి కదా.
మేము ఎప్పుడు జాబ్ చేసేది ఉన్నదయ్యా, జాబ్ చేసేది ఉన్నది.
ఎక్కరా ఎక్కువ?
ఏమో ఆరు నెలలకు ఒకనాడు పోతాం బస్కు.
వద్దా మరి ఫ్రీ బస్సు?
ఏమొద్దు,
అది బంద్ చేసి రైతు బంధు ఇవ్వాలంటవా?
రైతు బంధు ఇవ్వాలి మాకు. ఎకరం ఉంటే ఒక వెయ్యో రెండు వేలో వస్తే మాకు ఇంత ఆధారం అవుతుందిగా.
ఆసరా అవుతుంది.
మా ఆయన కింద పింఛను వస్తుంది అంటే ఆ పింఛను కూడా లేదు,
పింఛను కూడా లేదు అంతే. మంచిగా రెండు నాలుగు వేలు వచ్చుగా.
ఏ అది కూడా వస్తలేవు. ఆ పింఛన్ అన్న వస్తుందేమంటే
అవి నాలుగు వేలు ఇస్తలేరేమో.
ఏ నాలుగు వేలు కాదు వెయ్యి కూడా ఇస్తలేడు. పింఛనే వస్తలేదు పెట్టుకుందామంటే.
పెట్టుకోపోయారు మరి మొన్న దరఖాస్తు
అరవై రెండేళ్ళు ఉండు పింఛను ఇయ్యడా?
దరఖాస్తు పెట్టుకోపోయారు మరి మొన్న,
పెట్టినాము, ఇప్పుడు ఛాన్స్ లేదు ఛాన్స్ లేదు అంటుర్రు.
ఛాన్స్ లేదంటారా? చాలా పెద్ద బాధ ఉంది అయితే.
ఏందయ్యా ఆయన చేసేది?
ఏం చేయాలి? పింఛన్లు ఇవన్నీ ఇవ్వాలంటావా? ఏం చెప్తావు ముఖ్యమంత్రి?
ఇయ్యాలి రైతు బంధు ఇయ్యాలి, పింఛన్లు ఇయ్యాలి.
మరి అప్పు అయిందటగా, ఏం
అప్పు అయితే ఎవరికైంది?
రాములు.
ఏం చేస్తుంటావు?
వ్యవసాయం.
వ్యవసాయమా? ఎట్లుంది? ఆరు గ్యారెంటీలు వస్తున్నా మీ రైతులు?
ఏం మాకేది రాలే,
ఏ రాలే? ఎందుకే?
మాపు కాలే, ఏది కాలే, నాకైతే కాలేదు.
రైతు భరోసా, రుణమాఫీ ఏం కాలే? నీకైతే కాలేదు. ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
ఎక్కడున్నారా?
ఎకరన్నర ఉన్నది. కాలే.
కాలే.
ఏమంటారు మరి అధికారులు?
ఏం మరి రెండు మూడు సార్లు దరఖాస్తు ఇచ్చినాం కానీ అది ప్రైవేట్ ఉంది, కాలే.
ప్రైవేట్లో ఏమున్నది?
లోను
లోన్ ప్రైవేట్ ఉంటుంది కదా అట్లా. మరి అది కట్టుకోవాలి ఇక నువ్వు? మరి పెట్టినావా?
కట్టినా
ఎంతనే?
ముప్పై వేలే.
ముప్పై వేలా? ముప్పై వేలు కాలే. అయ్యుంటే ఆసరా అవుతుండేనా?
అదేనంత ఆసరా ఇవ్వు.
సరే, మీకు రైతు భరోసా ఇవన్నీ ఎందుకు వస్తలేవు మరి?
ఇక ఎందుకు వస్తలేవు మరి? ఇక
అంతేనా? అందరికి అట్లే ఉందంటే ఇక్కడ
కొంతమందికి ఉంది, కొంతమందికి వస్తుంది, కొంతమందికి వస్తలేవు.
వస్తలేవు. ఏం చెప్తావు ముఖ్యమంత్రికి?
ఇక ఏం చెప్పాలి? నాకు వా నువ్వు వస్తే మంచిగానే ఉంటుంది.
ఇప్పుడు నీకు ప- వంద రూపాయలు నీకు ఇచ్చిండు, నాకు పది రూపాయలే ఉన్నాయి. పది రూపాయలు ఇస్తే అయిపోవుగా, అంతేగా.
ఉమ్. సంతోషం అంటావు.
నా పేరు బాలరెడ్డి, వ్యవసాయం చేస్తాం.
బాలరెడ్డి ఏం చేస్తుంటావు? వ్యవసాయమేనా? ఎట్లుంది మరి ఇప్పుడు ఆ బోనస్ అవి ఇవి ఇస్తుర్రా రైతులకి?
ఇస్తలేరు, బోనస్ ఇస్తలేడు, ఆ రైతు బంధు చేస్తలేడు.
ఆ.
గెలి గెలిపిస్తే ఆగమైపోయి
మార్పు రావాలని ఓట్లు వేసిర్రు కదా.
బోనస్ ఇస్తా, పింఛని నాలుగు వేల పింఛని ఇస్తా, అది రైతు బంధు ఆరు వేలు ఇస్తా ఎకరానికి, పదివేలు పదిహేను వేలు ఇస్తా అన్నాడు.
ఉమ్. ఉమ్. పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఆ.
ఏడిస్తుడు ఆడు ఇస్తలేడు, అంతా సున్నా పెట్టిండు.
అంత సున్నా పెట్టిండా? ఆ.
మళ్ళా గ్యాసులకు ఐదు వందల గ్యాస్ అన్నాడు, అవి తొమ్మిది వందల ఇరవై ముప్పై తీసుకుంటారు.
ఆ.
అవి ఆ బ్యాంకుల ఖాతాలో పడతాయి అంటుర్రు, ఆ ఖాతాలో పడతలేవు, గీతలు పడతలేవు.
ఆ. ఆ.
అంత వస్తుంది, అంత వస్తుంది, అంత వస్తుంది చేస్తుండు.
అంత వస్తుందేనా? ఆ. ఆ. మరి మీరు మార్పు రావాలని ఓట్లు వేసిర్రు కదనే.
అప్పుడు గుబ్బిర్రు మనుషులు, ఈ రైతు బంధు ఇస్తాడు, ఎక్కువ ఇస్తాడు, అది ఏది బోనసు క్వింటల్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా, ఈ రైతు అది రు రుణమాఫీ చేస్తానే రుణమాఫీ చేసిండు, కొందరు చేసిండు, కొందరు ఏనే చేయలే.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక ఇవి ఇట్లా చెప్పి మోసం చేసి ఆడు బయటపడ్డాడు.
ఆ, ఇవి ఆరు గ్యారెంటీలు ఏం వస్తలేవు.
ఏ వస్తలే, ఒక ఒకటి ఆ ఆడోళ్ళదే పిరి బస్సు ఒకటే ఉన్నది, అవి ఆరు గ్యారంటీలో అది ఒకటే పాస్ అయింది.
ఆ.
ఒక
కాదే మీరు ఈ ఓట్లకి ఐదు వందల బోనస్ అన్న ఇవ్వాలి కదా ముఖ్యమంత్రి.
ఇస్తలేడు.
ఆ.
ఇక ఒక ఏది కరెంట్ ఒకటి మాపైంది, ఏది ఇక ఈ ఆడోళ్ళకు పిరి బాస్ ఒకటి, ఇక రెండే, ఆ రెండు గ్యారంటీలే జర ఆడ అనుకున్న కాడికి ఆ రెండే సక్సెస్ అయినాయి.
అంతే. ఆ. ఆ. ఆ.
ఇక అన్నీ
ఆ. అన్నుతేనా?
అన్నీ
మరి పైసల్లో వాటకు అప్పు చేస్తే దొంగ లెక్క చూస్తారు అంటారు ముఖ్యమంత్రి.
మరి మరి అప్పులు ఆ పైసలు లేకుంటే వేస్తాను ఎందుకు చెప్పాలి మరి, ఊకోవాలిగా.
ఆయన ఆ. ఆ. ఢిల్లీ పోతే చెప్పులు ఎత్తుకుపోయేటోళ్ళకి చూస్తున్నట ముఖ్యమంత్రిని అందరూ. గట్లా మాట్లాడుతుండే. ఆ?
అంతా దోసుక తిని సంపాదించుకుందామని ఆలోపాయం.
అంతేనా?
మరి ఏంది, మేము కన్న కష్టం చేస్తున్నాము, ఈ వడ్లకు ధర పెంచాడు, మళ్ళీ బోనస్ ఇయ్యాడు.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన మంచిగా వండుకొని అది ఏమైనా గవర్నమెంట్ ఉంటే అవి అమ్ముకుంటారు, ఇవి అమ్ముకుంటారు, అన్నీ ముంచుతున్నాడు, ముంచుతుండు.
ఉమ్. రైతులని ఆసాములను చూస్తుండా? ఉమ్.
ఈడొచ్చి ఏనో అప్పుడు ఇందిరమ్మ పథకం నేను ఆ పట్టణంకాయ బిల్డింగ్లు కట్టిస్తే అప్పు చేసుకొని తప్పు చేసుకొని కట్టిస్తే అవన్నీ కూడా కొట్టిండట ఈయన.
ఆ. ఎవరు ఆయన?
ఇప్పుడు దేవేందర్ రెడ్డి, ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి అది రేవంత్ రెడ్డి ఏమన్నాడుగా, మళ్ళీ ఆయన ఉండే ఇది రేవంత్ రెడ్డి
ఆ. ముఖ్యమంత్రి ఎవరే? అంతేనా? ఆ. రేవంత్ రెడ్డి. ఆ, దేవేందర్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి. మళ్ళీ కేసులు పెడతారు మన మీద.
రారు రాక
ఆ.
ఆ.
ఆయన ఒకటి మోడీ, మోడీ మంచిగానే చేస్తుండు.
ఆ. అంతేనా?
ఆయన ఎప్పుడైనా ఉండని లేకపోయినా ఆయనకి ఎకరం ఉండని భూమి ఉండని లేకపోని రెండు వేల రూపాయలు ఆయన కూడా మూడు వేలు వేస్తారని కానీ వేస్తలేడు.
రెండు వేల పైసలు ఎత్తుండా? ఉమ్.
అవే రెండు వేలు అయితే అనుకున్న మాట మీద వేస్తుండు.
వేస్తున్నాడు.
ఆ పరిస్థితి కూడా
ఇబ్బంది ఇబ్బందులు ఉన్నాయానే ఇవన్నీ ఇయ్యక ఒప్పుకొని చెయ్యక?
మా ఉండయా మరి అన్న ప్రకారంగా చేయకపోతే ఇబ్బందులు ఉండయా?
ఆ. ఉమ్. మరి అప్పులైనాయి అంటుండే ముఖ్యమంత్రి, ఏం లేదు నా దగ్గర, అంత మీ ముంగట పెడితే మీరే పంచుకోండి అంటుండు.
మరి పెట్టుమని పంచుకుందాం
అంతే.
పంచుకుందాం.
ఆ.
ఆయన ధనం ధాన్యం, ఆయన ప్లాట్లు ఎక్కడ ఉన్నాయో, ఆయన ఇండ్లు ఎక్కడ ఉన్నాయో అవి అన్నీ ప్రజలకు పంచిపెట్టి మనం పంచుకోరు అని చెప్పు, అందరం పంచుకుందాం తాలాకుంటా.
ఉమ్. ఆ. అలా కూడా ముఖ్యమంత్రి ఎందుకు ఇస్తాడు? ఆయన ఎందుకు ఇస్తాడు? ప్రభుత్వం అంది అంటుండు ఆయన.
మరి మనది మనది అంటే మనమే తీసుకుందాం. మరి ఆయన ఆయన మనకు పెట్టేది ఏముంది
ఉమ్. మరి అట్లాంటి ముఖ్యమంత్రి ఉండే ఎందుకు మరి అట్లంటే?
మరి? అట్లా అంటే ముఖ్యమంత్రి ఎందుకంటే మరి ఏం చేద్దాం
మరి ఆయన ఎందుకు అట్లా మాట్లాడుతుండే ముఖ్యమంత్రి?
ఏమో మరి ఆయనకి ఎట్లా అనిపిస్తుందో.
అంతేనా? ఆ.
ఇక మనకేం రాజకీయాలు పెద్ద ఏం తెలియదు ఇక.
తెలుగు రైతు ఏం చెప్తే మీకు ఏమి ఏమి ఇస్తే మీకు న్యాయం జరుగుతుంది?
రైతు మాకా ఇప్పుడు కరెంట్ బిల్లు మాఫీ చేసిండు, బాగానే ఉంది.
ఆ. ఆ.
రుణమాఫీ లక్ష యాభై వేలు దాకా రుణమాఫీ మాఫీ చేసిండు.
ఉమ్.
కొందరికి రెండు లక్షలు ఉన్న వాళ్ళకి చేయలే.
ఉమ్.
ఇక మాకున్న బాధ ఏముందయ్యా, మాకు ఏది కాదు ఏది ఈ ఇది మరి రైతు బంధు ఒకటి వెయ్యాలి.
ఉమ్. ఉమ్.
ఈ ధర వడ్లకు బోనస్ ఇస్తా అన్నాడుగా, ఆ బోనస్ ఇవ్వాలి.
ఉమ్. ఉమ్.
మా రైతుకి ఇక ఏం నష్టం కాదు.
అంతేనా? ఆ.
రైతు బంధు ఇవ్వాలి, ఈ బోనస్ ఇవ్వాలి.
ఆ. ఉమ్. బోనసు ఇవ్వడం కుదరదని తుమ్మల నాగేశ్వర వ్యవసాయ శాఖ మంత్రి అంటున్నాడు కదా. బోనస్ గతంలో కూడా అన్నాడు, బోనస్ కంటే ఒడ్లు కొంటే చాలు అన్నట్టు అంటున్నారు.
ఇక బోనస్ ఇవ్వకున్నా సరే వడ్లు కొన్నా మేలే అంటున్నాడు.
ఆ. మరి వాగ్దానం చెప్పారు, ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నారు.
అట్లా మాట్లాడుతున్నారు. మరి అలా రాజులుగా రాజుల మాట తాగినోని మాట సాగినోని మాట ఒకటి.
అంతేనా?
మా మరి జర ఉన్నోడు మాట్లాడితే ఓ తీరుగా ఉంటుంది, లేనోడు మాట్లాడితే ఓ తీరుగా ఉంటుంది.
ఉమ్.
ఉన్నోడు చెడ్డగా మాట్లాడినా ఆయన మాట పాస్ అవుతుంది.
ఉమ్.
లేనోడు మంచిగా నాసోని పేదోడు ఎంత మంచిగా మాట్లాడినా ఏ నాకు నీ ఊళ్ళోనే అనంగా గాయన అన్నాడా?